బాలు చెంప పగలగొట్టిన సత్యం. ఎందుకు చెంప పగలగొట్టేదాకా వచ్చింది అని అంటే, ఇంకా శోభ అయితే వస్తుంది కదా, శృతి వాళ్ళ అమ్మ వచ్చి మీరు ఇల్లు కట్టుకునే అంత గతి కూడా లేదు మీకు, నేను మీకు డబ్బు ఇస్తాను ఐదు లక్షలు, ఆ ఐదు లక్షలతో ఇల్లు కట్టుకోండి మీరు అని చెప్పేసి అయితే అంటుందన్నమాట. నువ్విచ్చేది ఏంటి, మేము కట్టుకోలేమా, మా నాన్నకి ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు ఉండం, మేము ఉండంగా నువ్విచ్చేది ఏంటి అంటే మా నాన్న ఆ మాత్రం కూడా గతి లేని వాడా అన్నట్టుగా ఆవిడ మాట్లాడుతుందన్నమాట. ఇంకా బాలు కోపం వచ్చి ఒక రెండు మాటలు అంటాడు, మీరు ముందు బయటకు వెళ్తారా లేదా, మేము అడిగామా, మీ మీరు మీ కూతురికి ఏమన్నా ఇచ్చుకోండి, మేము అనము, మా కుటుంబకు సంబంధించిన విషయాల్లో మీరు ఎందుకు దూరుతున్నారు, మీరు ఎప్పటికీ ఐదు లక్షలు సంపాదించాలి, మీరు ఎప్పటికీ కట్టాలి అని శోభ అంటే, మేము ఎప్పటికైనా కట్టుకుంటాం, మీకెందుకు, మీ బిడ్డకి మీరు ఏమన్నా పెట్టుకోండి, అంతేగాని మీది మా కుటుంబ వ్యవహారం, మీరు మధ్యలో వచ్చి మాట్లాడకూడదని బాలు అంటాడు. బాలు ముందు మీరు బయటకు వెళ్ళండి అని అంటాడనమాట శోభాని. ఆ మాటకి సత్యం వచ్చి బాలు చెంప అయితే పగలకూడదు. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో అర్థమవుతుందా బాలు, ఆవిడ ఈ ఇంటి వియ్యపురాలు, వియ్యపురాలతో ఎలా మాట్లాడాలో కూడా నీకు తెలీదా అని చెప్పేసి బాలునైతే కొంచెం అరుస్తాడనమాట సత్యం అయితే. ఇంకా బాలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎప్పుడు ఈ శోభ వచ్చినా కూడా కొంపలో రచ్చబెట్టడానికి ఏ వస్తుంది.